హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ తన గొంతు పట్టుకోగానే నైనాకి గొంతు నొప్పి పుడుతుంది. అతను అంతకంతకు పట్టుని బిగిస్తుంటే ఊపిరాడక బాధపడుతుంది. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతాయి. అయినా ద్రోణ మాత్రం అలాగే పట్టుని బిగిస్తాడు, కానీ వదలడు. దర్శి అది చూసి కంగారుగా ద్రోణ చేతిని పట్టుకుని, అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు, తనని వదులు, వదులన్నయ్య అంటూ నైనా గొంతు మీద ఉన్న ద్రోణ చేతిని బలంగా లాగుతాడు. దర్శి అతని చేతిని లాగేసరికి నైనా ఊపిరి బలంగా తీసుకుంటూ దగ్గుతుంది. అన్నయ్య నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా, తన్ని చంపేస్తావా అంటూ దర్శి తన్ని పట్టుకోగానే అడుగుతాడు. మరి ఏం చేయనురా, వీళ్ళని చూస్తేనే చంపేయాలనిపిస్తుంది అని చరణ్ వైపు చూసి వాడి కాలర్ పట్టుకొని వాడి చెంపలపై కొడుతూ, వీడికి అయితే ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చాను, నా హనీ జోలికి వస్తే నామరూపాలు లేకుండా చేస్తానని, కానీ వీడు నా పెళ్ళాం మీద ఆశతో నన్నే అడ్డు లేకుండా చేద్దాం అనుకున్నాడు అంటూ రెచ్చిపోతుంటే మళ్ళీ దర్శి తనని పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి కూల్ చేస్తాడు. చరణ్ నైనా అయితే రుద్రుడిలా మారిన ద్రోణాన్ని చూసి భయంతో చచ్చిపోతున్నారు. ఏరా మాకు తెలియకుండా నా నమ్మకమే దర్శి అని తెలిసి వాడికి తెలియకుండానే పేపర్స్ పెట్టి నా సైన్ పెట్టించుకున్నావు, ఓకే, మరి నా ఆస్తి నా పేరు మీద లేనప్పుడు మీకు ఎలా వస్తుంది అనుకున్నారా? ద్రోణ ఆ మాట అనడంతో షాక్తో ఏం అర్థం కాకుండా చూస్తారు. అసలు ద్రోణకి ఈ విషయం ముందే ఎలా తెలిసిందో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏంటి నేను ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదా అని చిన్నగా నవ్వి, నా ఆస్తి అంటే నేను కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ నన్ను ఈ స్థాయిలో ఉంచిన ఆస్తి నా పేరు మీద ఉంది అనుకుంటున్నారా? కాదు, నా ఆస్తి మొత్తం నా హనీ పేరు మీదకి ఎప్పుడూ ట్రాన్స్ఫర్ చేశాను. ఆ మాట వినగానే ఇద్దరూ పిచ్చ షాక్లో ఉండిపోతారు. ద్రోణ అది గ్రహించి ఒక సైడ్ నవ్వుతూ, మీరు దీనికి దీనికి ఇలా షాక్ అయితే ఎలా? ఇంకో విషయం కూడా తెలియాలి కదా, తరతరాలుగా వస్తున్న మా ఆస్తులు కూడా లాగేసుకుందామని దానిపై కూడా ఇంట్లో అందరితో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ఆటోగ్రాఫ్ పెట్టించుకున్నారు అని దర్శి భుజం చుట్టూ చేయి వేసి, మరి నా తమ్ముడు ఆటోగ్రాఫ్ తీసుకోలేదు ఏంటి, వాడు ఫీల్ అవుతాడు కదా అని దర్శి వైపు చూసి, ఏరా ఫీల్ అవ్వో అయ్యావు కదా? అవునన్నయ్య చాలా ఫీల్ అయ్యానంటూ అమాయకంగా ఫేస్ పెడతాడు లోపలే నవ్వుకుంటూ. ద్రోణ మాటలకి ఏం అర్థం కాకుండా అయోమయంగా చూస్తారు. మీకు ఇది కూడా అర్థం కాలేదా? చిన్నప్పుడే సన్ ఆఫ్ చక్రవర్తిగా మారిన దర్శి కూడా మా ఫ్యామిలీలోనే కాబట్టి వాడి సైన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని. ఇప్పుడు మీకు ఆ పేపర్స్ దేనికి పనికిరావు. అంతా విన్న చరణ్ నైనా అసలు మైండ్ పనిచేయడం లేదు. ఇన్ని రోజులు ఆ పేపర్స్ అడ్డు పెట్టుకుని ఏదో చేద్దామనుకున్నారు కానీ ఇప్పుడు అది కుదరదు. మేము నోరు విప్పకపోయినా అన్వి ఎందుకు ద్రోణకి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటుందో అతను తెలిసిపో తెలిసిపోకుండా ఉండదు. అందుకే వాళ్ళు చెప్పాలి అని డిసైడ్ అయి ఒకరి ముఖం ఒకరు చూసుకొని ద్రోణ వైపు చూస్తారు. ద్రోణ, మేం ఏ విషయం చెప్పకుండానే అన్నీ నువ్వు తెలుసుకున్నావు. మేము అన్వి ఎందుకు నీకు దూరంగా వెళ్ళాలి అనుకుందో మేము చెప్పకపోయినా నువ్వు తెలుసుకుంటావు. అందుకే మేము నిజం చెప్పాలి అని డిసైడ్ అయ్యాం అని చరణ్ నైనా ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు చెప్తారు. వద్దు, అవసరం లేదు అని బాడీగార్డ్స్ వైపు చూసి వీళ్ళకి నరకం అనే స్పెల్లింగ్ని తెలుగు, ఇంగ్లీష్, హిందీలో రాయించండి. అలాగే నాకు ఏ డ్రగ్ అయితే ఇచ్చారో అదే డ్రగ్ని అదే మోతాదులో వాడికి చరణ్కి ఎక్కించి రూమ్లో పడేసి లాక్ చేయండి. ఆ డ్రగ్ని తట్టుకోలేక చచ్చిపోవాలి వాడు అని చిటికలు వేస్తూ ఇద్దరికి చుక్కలతో పాటు గ్రహాలు కూడా కనపడాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రాణభయంతో చరణ్ అయినా ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా. దర్శి అతని వెనకే వెళ్తూ, అన్నయ్య వాళ్ళు చెప్తాను అంటున్నారు కదా, ఎందుకు వద్దంటున్నా? నేను అడిగినప్పుడు చెప్పలేదు, నా ఈగో హర్ట్ అయింది, అందుకే వాళ్ళు చెప్పేది వినలేదు. అయినా వీళ్ళకి ఈ మాత్రం కావాలే, లేకపోతే నన్ను నా హనీని విడదీయాలని చూ విడదీయాలని చూస్తారా అంటూ గుగ్గులు పెట్టుకుంటూ వెళ్తాడు గగుల్స్ పెట్టుకుంటూ వెళ్తాడు. చరణ్కి నైనాకి ద్రోణ చెప్పినట్టుగా నరకం అనే పదాన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్లోనే కాకుండా తమిళ్, మలయాళంలో కూడా రాయిస్తారు అక్కడ ఉన్న బాడీగార్డ్స్ మధ్యలో. చరణ్ చరణ్ నైనాల బాధను చూసి డాక్టర్తో చెక్ చేయించి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అసలు వాళ్ళని చూస్తే పాపం అనిపించే అంతలా అయిపోయారు. కానీ వాళ్ళు చేసిన దానికి ఇదే కరెక్ట్ అని అనుకుంటారు ఎవరైనా. ఒక రోజు ద్రోణ వచ్చి ఇద్దరు ఎదురుగా కూర్చుంటాడు. ఎప్పటిలా అతని పక్కనే దర్శి నిలబడి ఉంటాడు. ద్రోణాన్ని చూడగానే వాళ్ళకి భయం మామూలుగా రాదు. ఇద్దరు దీనంగా నిజం చెప్దాం ద్రోణ, మమ్మల్ని వదిలేయ్ అంటూ ప్రాధేయపడతారు. గుడ్, అయితే చెప్పండి అని ద్రోణ అనేసరికి ఇద్దరు షాక్ అవుతారు. నిజం చెప్తాను అన్నారుగా చెప్పండి. చరణ్ అయినా హాస్పిటల్లో వాళ్ళు అన్వితో ఏం మాట్లాడారో మొత్తం చెప్పి తన్ని ద్రోణకి దూరంగా వెళ్ళమని వార్నింగ్ ఇవ్వడం గురించి చెప్పి భయంగా ద్రోణ వైపు చూస్తారు. అప్పటికే ద్రోణ కోపంగా ముక్కుపుటలు ఎగరేస్తూ కళ్ళల్లో నుండి బ్లడ్ వచ్చేలా ఉండే ఎర్రటి కళ్ళతో వాళ్ళని చూస్తాడు ఉన్నాడు. అది చూసి చరణ్ నైనా ఇద్దరు భయంతో వణికిపోతున్నారు. దర్శి కూడా చాలా కోపం వస్తుంది. బట్ తను కంట్రోల్ అయి వాళ్ళని ద్రోణ ఏం చేస్తాడో ఏమో అని ముందుగానే గ్రహించి, అన్నయ్య కూల్ అన్నయ్య, ఇప్పుడు నువ్వు ఆవేశపడకు, లేకపోతే మనకే నష్టం అంటూ కూల్ చేస్తాడు. ఇక అప్పటి నుండి ఇద్దరికి ఫుల్ కోటింగ్ స్టార్ట్ చేస్తారు. అదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీరే ఊహించుకోండి. ద్రోణ పనిష్మెంట్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ద్రోణ అన్వికి చరణ్ నైనా ఏం చేశారో ద్రోణ అన్వికి చరణ్ నైనా ఏం చేశారో ఏమేం చేశారో జరిగినవన్నీ చెప్పి వాళ్ళని అక్కడికి ఎలా తీసుకెచ్చాడో కూడా చెప్తాడు. ఇప్పుడు చెప్పు, మనకి తెలియకుండా నాకు డ్రగ్ నీకు డ్రింక్ ఇచ్చి మన లైఫ్ నాశనం చేయడానికి కూడా వెనకాడలేదు. నిన్ను స్టెప్స్ పై నుండి కాలు స్లిప్ అయ్యేలా చేసి మన బిడ్డని దూరం చేశారు. ఇక్కడ ద్రోణకి బేబీ తన కడుపులోనే ఉన్న విషయం అన్వికి తెలియదు కాబట్టి ద్రోణ బేబీని దూరం చేశారు అని అన్నాడు. హాస్పిటల్లో ఆస్తి గురించి నిన్ను భయపెట్టి నువ్వు నాకు దూరం అయ్యేలా చేద్దామనుకున్నారు. ఇలాంటి వాళ్ళకి భయపడి నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోదామనుకున్నావా? ద్రోణ చెప్పినవి షాక్తో అలాగే వింటుంది అన్వి. తన కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అలాగే కోపం, బాధ, అసహనం, తనపై తనకే కోపం అన్నీ కలగలిపి చరణ్ నయనాల వైపు చూస్తుంది. అసలే ద్రోణాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను అన్న బాధలో ఉన్న తనకి ద్రోణ అన్ని విషయాలు చెప్పేసరికి ఎక్కడలేని కోపం వచ్చింది అన్వికి. ఇన్నాళ్ళు దాచుకున్న బాధని కోపంగా మార్చి చుట్టూ చూస్తుంది. ఒక బాడీగార్డు దగ్గర రాడ్ కనిపించేసరికి వెంటనే తన చేతిలో ఉన్న రాడ్ తీసుకుని ఇద్దరినీ పిచ్చి కొట్టుడు కొట్టింది. ఈ ద్రోణ చూస్తున్నాడే కానీ అన్విని ఆపే ప్రయత్నం చేయలేదు. దర్శి అయితే ఫస్ట్ టైం వదినలో కోపం చూసేసరికి భయం వేస్తుంది. మెల్లగా ద్రోణ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, వదినలో నాకు తెలియని కోప కోణాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఎందాకైనా ఎందుకైనా మంచిది వదినతో జాగ్రత్తగా ఉండన్నయ్య. ఆ మాటకి ద్రోణ నవ్వుతూ చూస్తున్నాడు. తన దగ్గరికి వెళ్ళి తన్ని పట్టుకొని ఆపి, ఆపవే, నువ్వు కష్టపడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు? నేను బాడీగార్డ్స్ని ఎందుకు పెట్టాననుకున్నావు? నువ్వు ఇలా కష్టపడితే నేను చూడలేను హనీ, దాన్ని పక్కన పడేయ్ అని అన్వి చేతిలో రాడ్ తీసుకుని బాడీగార్డ్ చేతికి ఇస్తాడు. అప్పటి వరకు చరణ్ నయనాలని కొడుతున్న అన్వి ద్రోణ తన్ని పట్టుకొని కూల్గా మాట్లాడగానే కూల్ అవుతుంది. ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చి ఏడుస్తుంది. ద్రోణ తన్ని పట్టుకొని కంట్రోల్ చేస్తాడు. చూడండిరా, చూడండి, మీ వల్ల నా హనీ ఎంత బాధపడుతుందో. దాని కంట్లో కన్నీటి చుక్కని కూడా చూడకూడదు అనుకున్నానురా. అసలు దాని ఫేస్లో బాధనే చూడకూడదు అనుకున్నాను. అలాంటిది మీరు చేసిన పనులకి నా హనీ బాధని చూడలేక రోజు నరకం అనుభవించాను. అందుకే ఇన్ని రోజులు మీకు నరకం కనపడేలా చేశాను. ఇన్ని బాధలకు కారణమైన మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అని బాడీగార్డ్ వైపు చూస్తాడు. అతనికి ద్రోణ చూపు అర్థమై తన దగ్గర ఉన్న డ్రగ్ తన దగ్గర ఉన్న గన్ తీసి ద్రోణకిస్తాడు. ద్రోణ గన్ తీసుకుని చరణ్ నైనా ఇద్దరికి గురిపెడతాడు. అది చూసి అన్వి, దర్శి షాక్ అవుతారు.